ఈరోజు జాతీయ కార్యవర్గ సమావేశానికి విచ్చేసిన అన్న కృష్ణన్న గారికి మరియు రాష్ట్ర అధ్యక్షుడు జంగయ్య గారికి, కోర్ కమిటీ చైర్మన్ రామ్ గోపాల్ గారికి, కో చైర్మన్ రాంబాబు గారికి, రాష్ట్ర అధ్యక్షురాలు మహిళ మంగమ్మ గారికి, జాతీయ మహిళా అధ్యక్షురాలు భవానీ చౌదరి గారికి మరియు ప్రతి ఒక్క జిల్లాల నుంచి వచ్చిన జిల్లా అధ్యక్షులకి, అధ్యక్షురాళ్ళకి పేరు పేరున నా ఉద్యమ నమస్కారాలు. ఈరోజు ఏదైతే మనం పెన్షన్ ఇష్యూ మీద మాట్లాడుతున్నామో, ఇది కీలకమైన నిర్ణయము అన్నగారు తీసుకున్నారు కాబట్టి ఇది రెండోసారి మీటింగ్ పెట్టడం జరిగింది ప్రెస్ క్లబ్లో. వృద్ధులు, వితంతులు, వికలాంగుల కోసం 70 రూపాయల నుంచి పోరాటం చేసి ఈరోజు 4000 రూపాయలు పెన్షన్ సాధించుకున్నామంటే అది మన కృష్ణన్న తెచ్చిన ఉద్యమం ద్వారానే మనం ఈరోజు 4000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నాము. అది మనం అందరం మర్చిపోవద్దు. ఎందుకంటే తప్పుతో తొక్కించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఈరోజు వికలాంగులని బయట తీసిండు అంటే కృష్ణన్న లేకపోతే మనం ఎక్కడో ఉండేవాళ్ళం, మనం ఎవరిని కూడా గుర్తుపట్టే వాళ్ళం కాదు. ఈరోజు ఏ రాజకీయ నాయకుడు కానీ, ఏ ఎమ్మెల్యే కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఈరోజు సీఎం కూడా మన ఓట్ల కోసమే మనల్ని వాడుకున్నారు. కానీ మనల్ని ఈ రోజు దాకా బయట తీయలేడు. వృద్ధులు, వితంతులు, వికలాంగులు, ఒంటరి మహిళలు. మీకు ఒకటి తెలుసా? ఈ వృద్ధులు అనే 60 ఏళ్ళ ముసలమ్మాయికి ఒకసారి ఒక కూతురు తీసుకెళ్ళి బస్ స్టాండ్లో వదిలిపెట్టి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఆమె 3 రోజులు ఆ బస్ స్టాండ్లోనే ఎండలో ఎండుకుంటా తిండి లేక గజగజ వణికిపోయి అక్కడ ఉంటే అన్న పేపర్లో చూసి ఈ ఉద్యమం తీసి ఈ రోజు మీరు 2000 రూపాయలు పెన్షన్ ఎత్తుతున్నారు అంటే భర్త చనిపోయిన వాళ్ళు, వాళ్ళకు కూడా, వితంతులకు కూడా, అత్తగారింట్లో ఎన్ని అంటే చిన్నప్పుడే తాగి భర్తలు చనిపోయిన వాళ్ళు, రోడ్డు మీద యాక్సిడెంట్లు అయిన వాళ్ళు, వాళ్ళకు కూడా వాళ్ళ పరిస్థితి ఏంది అది కూడా కనుక్కొని మళ్ళీ ఉద్యమాలు తీసి ఈ రోజు మీరు మనం అందరం కూడా 4000 రూపాయలు పెన్షన్ ఎత్తుకుంటున్నాము. వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు కూడా 2000 రూపాయలు పెన్షన్ ఎత్తుకుంటున్నాము అంటే అది కృష్ణమాదిగ తెచ్చిన ఘనతనే. ఎందుకు అంటే దానికోసము పేపర్లలో కనీసం పేపర్లో చూసి ఈ ఉద్యమం తీసుకొచ్చారు. అరే నాకు కూడా ఒక తల్లి ఉంది, నా తల్లిలాగా ఇంతమంది తల్లిదండ్రులు ఇట్లా రోడ్డు మీద కొడుకులు చూడకుండా బయట వదిలేస్తే వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళకి ఎవరు గంజి పోసలేరు అన్న పరిస్థితిని చూసి ఈ రోజు తీసుకొచ్చింది 2000 పెన్షన్. అంటే వికలాంగులు కూడా ఈ రోజు మా ఇంట్లో ఉన్నారు అని చెప్పుకునేటట్టు చేసింది కూడా కృష్ణన్న తెచ్చిన ఉద్యమం ద్వారానే ఈ రోజు మన ఇంట్లో చెప్తున్నారు. ఇంతకు ముందు ఎవరైనా పిల్లనిచ్చే వాళ్ళున్నా, పిల్లని చేసుకపోయే వాళ్ళున్నా ఇళ్లలో ఎక్కడో మూల కూర్చోబెట్టే వాళ్ళని, మనలాంటి వికలాంగులని. ఈ రోజు గర్వంగా మా ఇంట్లో కూడా ఒక వికలాంగురాలు ఉంది, ఒక వికలాంగుడు ఉన్నాడు అని చెప్తున్నారు అంటే అది ఉద్యమ స్ఫూర్తి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైతే 6,000 రూపాయల పెన్షన్, 4,000 రూపాయల పెన్షన్ ఈ ఫస్ట్కి ఆయన డిక్లేర్ చేయకపోతే మనం ఎట్లయితే 70 రూపాయల పెన్షన్ని 15,000 రూపాయల పెన్షన్ కోసం బషీర్బాగ్లో ఏ రకంగా ఉద్యమం చేశామో ఆ ఉద్యమానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉండి మళ్ళీ ఉద్యమం చేసి మళ్ళీ మనం 6,000 రూపాయలు 4,000 రూపాయల పెన్షన్ని సాధించుకోనికి పక్కా నిలబడాలి. ఎందుకు అంటే మనం అందరం చేతులు ముడుచుకుంటే కాదు, ఈరోజు ఎవరో ఒక చైర్మన్ ఏదో అన్నాడని కాదు, అట్లాంటి ఆ చైర్మనే మన మీటింగ్లకు అటెండ్ అయిన చైర్మన్ ఈ రోజు అన్నని విమర్శించ కాదు, అన్న హైలైట్ అవుతుండు, వాడు హైలైట్ అవుతలేడు అన్నని విమర్శించినందుకు. ఆ మాట పక్కకు పెట్టండి. అవసరమైతే వాడి ఇల్లు ఎక్కడుందో తెలుసుకొని మనమే వెళ్ళి వాడి ఇంట్లోకి వెళ్ళి బయట గుంజి ఏమన్నావురా, ఏమన్నావు బయటకు రా అని చెప్పి తీసుకొచ్చి అదే 10 మందిలో కాదు బహిరంగనే క్షమాపణ చెప్పించి మనం ఆయనకి ఇచ్చేద్దాము. కాబట్టి ఆయనది మాత్రము మనం వదిలిపెట్టేది లేదు, అది సిద్ధంగా ఉండేది కాదు. ఏదైతే ఇప్పుడు అన్న కార్యాచరణ తీసుకున్నాడో 5వ తారీఖు ప్రతి జిల్లాలో ఎంఆర్పిఎస్, VHPS, MSP కలిసి ప్రతి జిల్లాలలో పెద్ద ఎత్తున బహిరంగ సభ పెట్టి మనము మీటింగ్ పెడదాము అన్నారు. దాన్ని కూడా ప్రతి ఒక్క జిల్లా నాయకులకు చెప్తున్నాను, జిల్లాలో ప్రతి ఒక్క నాయకుడు పని చేయాలి. జిల్లా నాయకుడు మండలాల్లో పోయి కమిటీలు వేసి ఎక్కడైతే మండలాలలో కమిటీలు లేవో ఆ కమిటీలు పూర్తిగా చేసుకొని జిల్లా నాయకత్వాన్ని బలంగా చేసుకోవాలి. జిల్లా నాయకుడి పని. ఎందుకంటే ఈ రోజు జిల్లా నాయకుడికి కార్యకర్తలు అంటే జిల్లా నాయకుడు బలంగా ఉంటే వెనక కార్యకర్తలు ఉంటారు. కార్యకర్తలను చూడాలి అంటే జిల్లా నాయకుడు కానీ, రాష్ట్ర నాయకులు కానీ, జాతీయ నాయకురాలు కానీ అందరం కూడా ఆ నాయకులు అంటే కార్యకర్తలని కాపాడుకునే ఆ దమ్ము మన దగ్గర ఉండి కార్యకర్తలని ఖచ్చితంగా మనం అందరం కూడా కాపాడుకొని మన ఎంట కార్యకర్తకి కష్టం వచ్చింది అంటే మనమందరం జిల్లా నాయకుల నుంచి రాష్ట్ర నాయకులు కూడా అందరం కలిసి ఆ నాయకుడిని, అంటే ఎవరైనా ఏమన్నా ఆ నాయకుడిని ఆదుకునేటట్టుంటే ఖచ్చితంగా మన జిల్లాలో ఎందుకు పైకి రాము, పక్కా పైకి వస్తాము. అదే ఇప్పుడు జంగయ్య రాష్ట్ర అధ్యక్షుడు రాంబాబు అన్ని జిల్లాలు తిరుగుకుంటా కష్టపడుతున్నారు తమ్ముళ్ళు. కాబట్టి ఇంకా కొన్ని రోజులు కష్టం అన్నది లేకుండా కష్టపడి మేము కూడా అందరినీ గమనించి ఏ జిల్లా నాయకుడు పనిచేస్తుండు, ఏ జిల్లా నాయకత్వం పని చేస్తలేదో, పని చేయని నాయకత్వాన్ని పక్కకు పెట్టి కొత్త నాయకత్వాన్ని తీసుకొచ్చి ఖచ్చితంగా వాళ్ళకు గుర్తింపే కార్డులు కూడా మేము ఇయ్యనికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎందుకు అంటే ఇది ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి ఖచ్చితంగా ఏ ఏ జిల్లాలో ఏ నాయకుడు ఖచ్చితంగా పనిచేస్తున్నాడో ఆ నాయకులు, అట్లాంటి నాయకులు అందరినీ పిలిచి మేము రౌండ్ టేబుల్ సమావేశం వేసి ఆ నాయకుడికి గుర్తింపు కార్డులు ఇయ్యనికి మేము సిద్ధంగా ఉన్నాము. అది కూడా మేము అందరినీ కూడా.